Hi viewers, ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ లాంటిది. బట్ ఓ రకంగా కొంతమందికి అయ్యో పాపని కూడా అనిపించింది. ధనుష్ మా కొడుకు అంటూ ఈ మధుర దగ్గర మేలూరు ప్రాంతం చెందినటువంటి కదిరేషన్ మీనాక్షి దంపతులు రెండు వేల పదిహేనులో కోర్టును అప్రోచ్ అయ్యారు. బర్త్ సర్టిఫికేట్ ఇచ్చారు, టెన్త్ క్లాస్ టీసీ ఇచ్చారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రెండు వేల రెండులో ధనుష్ ఏదైతే తను ఎంటర్ చేయించుకున్నాడో అవన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. కోర్టు నోటీసులు జారీ చేసింది. ధనుష్ కోర్టుకు హాజరయ్యాడు. ధనుష్ యొక్క పేరెంట్స్ కస్తూరి రాజా విజయలక్ష్మి హాజరయ్యారు. వాళ్ళ దగ్గర ప్రూఫ్లో సబ్మిట్ చేశారు. కదిరేషన్ దంపతులు ఇచ్చిన సర్టిఫికెట్లు కావచ్చు, వాళ్ళు సబ్మిట్ చేసినవి, ఈ కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతులు సబ్మిట్ చేసినవన్నీ చూస్తూనే ఉన్నారు. బట్ తీర్పు ఇవ్వాలి అన్నప్పుడు ఒక జెన్యున్ రీజన్ అన్నది ఉండాలి. ఎవిడెన్స్ అన్నది పక్కాగా ఉండేది ఒకటి కావాలి. ఎలా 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 ఏంటనుకున్నప్పుడు ధనుష్ తరపు లాయర్ ఎవరైతే ఉన్నారో, సరే ఇంకేదైతే అదేంది, మీరు ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కావచ్చు కాక, ఇప్పుడు నేను నిరూపించుకోవాలి కదిరేషన్ మీనాక్షి మీ దా అమ్మ నాన్నలు కాదు, మీ అమ్మ నాన్నలు కస్తూరి రాజా విజయలక్ష్మి అని చెప్పేసి. మరి ఆధారం ఏముంది? వారేం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో నీ ఫోటోనే ఉంది, టీసీలో నీ పేర్లే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నీ పేర్లే కదా. అప్పుడు మరి ధనుష్ చెప్పాడో మరి కస్తూరి రాజా చెప్పారో ఎవరు చెప్పారో తెలియదు, కానీ టీసీలో నా ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయి ఏంటని చెప్పేసి ఉన్నాయి కదా, అవి నా ఒంటి మీద లేవని చెప్పేసి నేను ప్రూవ్ చేసుకుంటే సో అది నేను కాదని తెలిసిపోయింది కదా అని చెప్పేసి అన్నట్టుకున్నాడు. అదే విషయాన్ని కోర్టుకు చెప్పారు. సో ఇటువంటి వాటికి సంబంధించి కోర్టు ఏంటంటే ఒక మెడికల్గా ఉన్నటువంటి వ్యక్తిని పిలిపిస్తారు, ఎక్స్పర్ట్ని. అలా ఈ మేలూరు వైద్య కళాశాలకు సంబంధించి పాండిరాజున సమేత వైద్య కళాశాలే పిలిపించారు. వాళ్ళకేంటంటే పుట్టుమచ్చలు ఒకవేళ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా తీయించినా, ఒకవేళ అక్కడ పుట్టుమచ్చలు ఉన్నా వాటిని తొలగించిన వాళ్ళకి తెలిసిపోయింది, మార్క్స్ తెలిసిపోతాయి. సో ఆల్రెడీ ఉన్నాయా లేవా, ఒకవేళ ఉన్నా తీసేస్తారా, వాళ్ళ క్లారిటీ వచ్చింది. ఆ డీన్నే ఈ జడ్జి అండ్ మరి కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వారి సమక్షంలోనే ఆ టెన్త్ క్లాస్ టీసీలో ధనుష్ ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు మెన్షన్ చేశారో అవి ఇక్కడే చెక్ చేశారు. కోర్టులోనే కొంతమంది సమక్షంలోనే చాలా సీక్రెట్గానే మొత్తం చేస్తారు. చూస్తే ఆ టీసీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన ఆనవాళ్ళు పుట్టుమచ్చలు అబద్ధం, ఎందుకంటే ఇక్కడ లేవు. అండ్ అది ట్రీట్మెంట్ తొలగించినట్టు అది కాదు. మరి ఇదే విషయం ఇన్ని రోజులు ఎందుకు ఆపారు? ఒకవేళ నిజంగానే ఆ పుట్టుమచ్చలు తొలగించి డాక్టర్ దగ్గర మేనేజ్ చేశారంటే ఇంకా దేవుడికే తెలియాలి, ధనుష్కి తెలియాలి. సో ఫైనల్లీ కేసు క్లోజ్ అయిపోయింది. మద్రాస్ హైకోర్టులో మదురై ధర్మాసనం క్లారిటీగా ఏం చెప్పారంటే, ఎక్కడైతే కదిరేషన్ మీనాక్షి దంపతులు ధనుష్ మా పిల్లాడంటూ వారిచ్చిన birth certificate, tenth class T C, employment exchange నమోదు చేసుకున్న వివరాలలో అవి ఫేక్ అని తేలిని. Because వాళ్ళు చెప్పినటువంటి ఆ టీసీలో ఉన్నటువంటి పుట్టుమచ్చల వివరాలు ఇక్కడ ఒరిజినల్గా చెక్ చేసినప్పుడు సరిపోలటం లేదు కాబట్టి కేసు కొట్టేస్తున్నాము. ధనుష్ కదిరేష్ మీనాక్షి దంపతుల బిడ్డ కాదు, కస్తూరి రాజా మీ విజయలక్ష్మి దంపతుల యొక్క బిడ్డ అని చెప్పేసి తీర్పు ఇవ్వటం జరిగింది. రెండు వేల పదిహేనులో కేసు ఇది ఇప్పుడు తీర్పు వచ్చేసింది. సో ఫైనల్లీ ఒకే ఒక్క చిన్న లాజిక్తో కేసు క్లోజ్ అయిపోయింది. బట్ ఈ కదిరేషన్ మీనాక్షి దంపతులు ఏమడుగున్నారు? అతను మా బిడ్డ అని చెప్పడంతో పాటు మాకు బతకడానికి నెలకు అరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తే చాలు అన్నారు. ధనుష్కున్నటువంటి దానికి నెలకు అరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం పెద్ద కష్టమేం కాదు. అలా ఇచ్చాడా వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పుకున్నట్టే. కస్తూరాజ విజయలక్ష్మి దంపతుల తల్లిదండ్రులు కానట్టుగా అయిపోయింది. మరలా వద్దురా బాబు అనుకున్నాడు, ఏదైనా కోర్టు ద్వారానే తేల్చుకోవాలనుకున్నాడు, తేల్చేసుకున్నాడు. సో ఇది విషయం. సో ఇప్పుడు ఇప్పుడు మీరేమంటారు? పుట్టుమచ్చలు మేనేజ్ చేశారా, లేదంటే ఒరిజినల్గానే ధనుష్కి ఎవరైతే కేసు పెట్టున్నారో కదిరేషన్ మీనాక్షి దంపతుల సంబంధం లేదా? కింద కామెంట్లో తెలియచేయండి. కోర్టు అయితే కేసు కొట్టేసింది. ధనుష్కి కదిరేషన్ మీనాక్షి దంపతులకి అసలు ఎక్కడ సంబంధం లేదన్నారు. ధనుష్ క్లియర్గా కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతుల యొక్క కొడుకని తేల్చేశారు.